వరంగల్ జిల్లా నర్సంపేటలో బర్రెలను దొంగిలిస్తున్న మహిళా దొంగను రెడ్ హ్యాండెడ్గా స్థానికులు పట్టుకున్నారు. నర్సంపేట టౌన్లోని సర్వాపురంలో సోమవారం తెల్లవారుజామున నలుగురు దొంగలు బర్రెలను దొంగిలిస్తుండగా స్థానికులు అటకాయించారు. స్థానికులను చూసి దొంగలు పారిపోతుండగా ఓ మహిళను పట్టుకుని సెంటర్లో స్తంభానికి కట్టేశారు. గత వారం రోజులుగా సర్వాపురంలో దూడలు బర్రెలు మాయమైపోతున్నాయి. ఈ క్రమంలో రైతులు అలర్ట్ అయ్యారు. గ్రామంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వారి కదలికను పసిగట్టారు. మహిళను ఒకరిని పట్టుకుని స్తంభానికి కట్టేశారు. గత వారం రోజులుగా తాము దూడలు బర్రెలు అపహరించినట్లు మహిళా దొంగ తన నేరాన్ని ఒప్పుకుంది. దీంతో పోలీసులు సమాచారం ఇవ్వడంతో మహిళా దొంగను అదుపులోకి తీసుకున్నారు. బర్రెలను దొంగిలిస్తున్న నలుగురు దొంగలది నర్సంపేట టౌన్ కావడం విశేషం.
కూడా నేను ఫస్ట్ ఎమ్మెల్యేకి తెలవకుండా నేను కండువా వేయలేదు. ఇది నాకు తెలియదు సార్. నేను ఎందుకంటే వితౌట్ ఎమ్మెల్యే కన్సల్ట్ చేయకుండా నేను ఏది కూడా చేయలేదు. నేను ఎవరికి కూడా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్నటికి మొన్న కూడా ఇచ్చిన పథకాలు కూడా అన్ని గ్యారెంటీ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. దాని తర్వాత భారతదేశంలో కూడా నేను నిన్న రాత్రి తర్వాత నేను పొద్దున నేను ఫీడ్బ్యాక్ తీసుకున్న హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ కూటమి వస్తుంది. అన్నారా రెడ్డి గారు? కాదు రెడ్డి గారు లేచిపోయారు, పేరు చెప్పలేను రా. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, డోర్నకల్ ఎమ్మెల్యే గారికి ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు, మళ్ళా డాక్టర్ గారు కూడా, మీరిద్దరు డాక్టర్లే కదా, డాక్టర్లు పేషెంట్లకు ఎప్పుడంటే అప్పుడు పనిచేస్తారు రెండు భాగాలుగా. కాబట్టి డాక్టర్ గారు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా గవర్నమెంట్ రాబోతుంది. రాబోయిన వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి తప్పకుండా ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు, అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నలకు మాత్రం చాలా మేలు జరుగుతుందని నేను భావిస్తున్నాను. దానితో పాటు మర్చిపోయారు, దానితో పాటు సిపిఎం, సిపిఐ, న్యూ డెమోక్రసీ అందరూ కూడా నాకు బాగా సహకరించారు. సిపిఐ సోదరులు, సిపిఎం సోదరులు, అలాగనే తెలుగుదేశం సోదరులు, న్యూ డెమోక్రసీ వీళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వారికి కూడా నాకు పాదాభివందనాలు. ముఖ్యంగా కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకందరికీ కూడా ఒక క్రమశిక్షణగా ఏడుగురు ఎమ్మెల్యేలను కలుపుకొని పోయి నేను వారు చెప్పిన అడుగు జాడలో నేను తప్పకుండా నడుస్తాను.
జిల్లా ప్రెసిడెంట్లను అలాగే మండల ప్రెసిడెంట్లు కోఆర్డినేషన్ వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా చేసే కాడ చేసుకుంటూ వాళ్ళతోని ప్రజలకు ఏ విధంగా మేము ఉపయోగపడతాం, గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాం, మహిళలకు ఏ ఉపయోగపడతాం, అన్ని కులాలకు కలుపుకొని అతీతంగా ఆ విధంగా ఏర్పాట్లు చేసి తప్పకుండా సక్సెస్ చేసి మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. డిసిసి ప్రెసిడెంట్లు ఎంతమంది ఉన్నా వాళ్ళని కలుపుకొని ఆల్ ఎమ్మెల్యేస్ ఏడుగురు ఎమ్మెల్యేలు కలుపుకొని నేను పూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తూ పాదాభివందనాలు చెప్తూ అందరికీ కలుపుకొని పోయి నేను పని చేసేందుకు సిద్ధంగా చేస్తాను. ఇంతకుముందు కూడా లోగడ చేశాను. మళ్ళీ ఈసారి పబ్లిక్ ఏం కావాలి, ఇప్పుడు జనరల్గా బై బయ్యారం ప్రాజెక్టే కావాలి. బయ్యారం ప్రాజెక్ట్ ఏ విధంగా చేయాలో అది చేస్తాం. కాబట్టి రాష్ట్రం ఇండియన్ కూటమి వస్తుంది కాబట్టి నేను కూడా పొద్దున బాగా ఫీడ్బ్యాక్ తీసుకున్న ఇండియన్ కూటమి వస్తుంది. వస్తే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారు మనకు ఎంత అంటే అంత మెరుగుపడే అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తారని నేను భావిస్తున్నాను. దాని తర్వాత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. కోఆర్డినేషన్ చేసుకుంటా పని చేసుకుంటా పోతారు.